దేవుని దగ్గర ఎన్ని దేవతలు ఉన్నాయి? కోట్ల మంది దేవదూతలు ఉన్నారా లేదా? ఆ దేవదూతల్లో ఒక దేవదూత ఎవరు? సాతాను. దానికేం బుద్ధి పుట్టింది? నేను దేవుణ్ణి అయిపోదాం అనుకుంది. అధికార దాహం. అర్థమవుతుందా? ఆ దాహం పుట్టేసి ఏం చేసింది తెలుసా? దాని ఆలోచనని కొంతమంది దూతలకు కూడా ఏం చేసింది తెలుసా? చొప్పించింది. మనం ఎప్పుడు దేవుని పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ఎప్పుడు స్తుతించి ఉండాలా? ఏం మనల్ని పరిశుద్ధులు అని స్తుతించే అంత స్థితికి మనం వెళ్ళకూడదా అని దానికి స్వార్థం పుట్టిందనమాట. దేవుడితో సమానం అవుదాం అనుకుంది. కాబట్టి ఆ ఆలోచన ఏం చేసింది తెలుసా? ఇంకొంతమంది కోట్ల మంది దేవదూతలు ఉన్నారు కదా, వాళ్ళలో కూడా చొప్పించేసింది. వాళ్ళకు కూడా మనసు వచ్చేసింది అనమాట. అవును, మనం ఎందుకు దేవుని స్తుతించాలి? మనం ఎందుకు దేవుడితో సమానం అవ్వకూడదు? మిగతా మంది దేవదూతలు ఉన్నారు కదా, వాళ్ళలో కొందరు మాత్రమే ప్రధానులు ఎందుకు ఉండాలి? ఆ మికాయేలే ప్రధాన దూతకు ఎందుకు ఉండాలి? ఆ గబ్రియేలే ప్రధాన దూతకు ఎందుకు ఉండాలి? ఆ గబ్రియేలు మిఖాయేలు ఆ దూతలు చెప్తుంటే మనం ఎందుకు చేయాలి? మనం ప్రధాన దూతలు అవ్వకూడదా అని ఆలోచన పుట్టేసి మొత్తానికి దాని ఆలోచన పాడు చేసి చాలా మంది ఆలోచనలు అదేం చేసింది? పాడు చేసింది. సుమారుగా మూడో భాగం దేవదూతల్ని అదేం చేసింది తెలుసా? పాడు చేసింది.